ఆయుర్వేదంలో జిల్లెడు మొక్కలలోని అన్ని భాగాలను ఔషధంగా వాడుతారు. ఇందులోని లక్షణాలతో మలబద్ధకం, విరేచనాలు, కీళ్ళ నొప్పులు, దంత సమస్యలు వంటి ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే అనేక రకాల వ్యాధులు కూడా జిల్లెడు చెట్టుకు చెక్కు పెడతాయి అన్నమాట. జిల్లెడు మొక్కను ఎక్కువగా పట్టించుకోము, కానీ ఇందులోని ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దేవుడి మెడలో ఈ పూలను మాలగా వేస్తుంటాం. ముఖ్యంగా వినాయకుడి పూజలో ఉపయోగిస్తాం. అలాగే జిల్లెడు ఆకులు, వేర్లు, పువ్వులు, విత్తనాలను ఆయుర్వేదంలో ఔషధంగా వాడుతూ ఉంటారు. జిల్లెడు ఎలాంటి సమస్యలకు చెక్ పెడుతుంది తెలుసుకుందాం. ఆయుర్వేదంలో జిల్లెడు మొక్కలోని అన్ని భాగాలను ఔషధంగా వాడుతారు. ఇందులోని లక్షణాలతో మలబద్ధకం, విరేచనాలు, కీళ్ళ నొప్పులు, దంత సమస్యలు వంటి ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే అనేక రకాల వ్యాధులకు కూడా జిల్లెడు చెట్టు చెక్ పెడుతుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు గాయాలను త్వరగా నయం చేస్తాయి. మెత్తగా రుబ్బి తీసిన ఆకుల రసాన్ని ఒంటి మీద వాపులపై రాస్తే ఉపశమనం ఉంటుంది. ఈ మొక్కలోని యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఈ జిల్లెడు ఆకులతో తలనొప్పి ఇట్టే తగ్గుతుంది. ఈ ఆకులకు పేస్ట్ని నుదిటి మీద చేసుకుంటే తలనొప్పి తగ్గుతుంది. పైల్స్తో బాధపడే వారికి ఈ చెట్టు చాలా బాగా ఉపయోగపడుతుంది.